Hi friends, welcome back to our channel Creative Art by Shanti. నేను నార్మల్గా వీడియోస్ పోస్ట్ చేసినప్పుడు అడిగే ఫ్రీక్వెంట్ క్వశ్చన్, మీరు గ్లూస్ ఏవి వాడుతున్నారు, మెటీరియల్స్ ఎక్కడ కొంటున్నారు అని. నేను నార్మల్గా అన్ని దాని డీటెయిల్స్ అన్నీ నేను నా ప్రీవియస్ వీడియోస్లో షార్ట్స్లో పోస్ట్ చేశానండి, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడైతే నేను మళ్ళా కొత్త వెబ్సైట్, I mean Instagram, వేరే వాళ్ళ కొత్త ఇన్స్టాగ్రామ్ అకౌంట్ నుంచి అయితే తీసుకున్నాను అనమాట. నేను రెగ్యులర్గా తీసుకునే వాళ్ళతో కాకుండా, ఎందుకంటే నా ప్రీవియస్ వీడియో చూస్తే మీకు తెలుస్తుంది, నాకు చిన్న డ్రాప్ షేప్ ఎక్కడా దొరకట్లేదండి. చాలా వెతికాను, నాకు తెలిసిండే వాళ్ళతో దొరకలేదు అని చెప్పాను. వీళ్ళతో అయితే నేను సెర్చ్ చేస్తుంటే అవైలబిలిటీలో ఉన్నిందనమాట. అలాగే డిఫరెంట్ డిఫరెంట్ చార్మ్స్ కూడా ఉన్నింది. సో సరేలే ఒకసారి కొంచెం బల్క్గా కాకుండా తక్కువ క్వాంటిటీతో ఆర్డర్ ఇచ్చి చూద్దాము, ఎప్పుడు వస్తుందో, ఎంత మాత్రం ట్రస్టబుల్లో అని ఆర్డర్ చేశాను అనమాట. నేను మొత్తం బిల్లు దీనికి అయింది 1445 విత్ షిప్పింగ్ అనమాట. డ్రాప్ షేప్ నేను టూ సైజెస్ తీసుకున్నాను, అలాగే చార్మ్స్ తీసుకున్నాను. నాకు డ్రాప్ షేప్ వచ్చేసి 10 గ్రామ్స్ 20 రూపీస్ పడ్డాయి. 12 small 12 shades, big 12 shades book చేశాను, కానీ నాకు బిగ్ 10 మాత్రమే వచ్చాయి. అడిగితే వాళ్ళు లాస్ట్ మినిట్లో స్టాక్ అవుట్ అయిపోయింది, సో అందుకని పంపించలేదని చెప్పేసి రీఫండ్ కూడా చేసేసారనమాట. సో అందుకని నాకేం భయం అనిపించలేదు. నాకు 2 డేస్లో కూడా డెలివరీ కూడా అయిపోయింది, ఫాస్ట్ డెలివరీ కూడా అయిపోయింది అనమాట. సో అందుకని నేను ట్రస్ట్ అని చెప్పేసి వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. నంబర్ ఆల్రెడీ వీడియోలో స్క్రోల్ అవుతుంది కదా, కాంటాక్ట్ అవ్వండి. ఇది కొలాబరేషన్ అయితే కాదు, మీకు హెల్ప్ఫుల్ అవుతుందని చెప్పేసి నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఇవి చిన్న డ్రాప్ షేప్స్ అండి. లైట్ డార్క్ 2 షేడ్స్లో కూడా అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. ఇది పీకాక్ చార్మ్. నాకు 10 గ్రామ్స్ 30 రూపీస్ ఏమో పడ్డాయి. ఒక 10 పీసెస్ కూడా వచ్చాయో లేదో, అవి కొంచెం వెయిట్ ఉంది. ఇది వచ్చి వినాయకుడిదండి, 50 గ్రామ్స్ తీసుకున్నాను. ఇది కూడా 40 రూపీస్ ఏమో పడ్డది అనుకుంటాను. 10 గ్రామ్స్ 40 రూపీస్ పడ్డది అనుకుంటా. ఇది వచ్చేసి 25 గ్రామ్స్ 25 రూపీస్ అండి, 20 గ్రామ్స్ తీసుకున్నాను. అలాగే కృష్ణ ఏనుగు రైట్ అండ్ లెఫ్ట్ కూడా తీసేసుకున్నాను అనమాట. దీని మేకింగ్ వీడియో కూడా నేను త్వరలోనే పెట్టేస్తాను. ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్ అనిపిస్తే, మీకు హెల్ప్ అయింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హ్యాపీ శ్రీరామనవమి అందరికీ. Bye bye.